Hey hello friends, welcome to my channel. ఈరోజు అయితే మనం ఈ వీడియోలో ఏపీ డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడదామండి. ఇక్కడ చూస్తే కనుక సో వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. ఎన్నికల కోడ్ ముగియగానే మెగా డిఎస్సి అని చెప్పేసి మంత్రి నారా లోకేష్ వెల్లడి. సో దీని గురించి అయితే మనం కంప్లీట్గా మాట్లాడదాం. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే మెగా డిఎస్సికి నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు విద్యాశాఖ IT శాఖల మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. మార్చిలో ప్రక్రియ ప్రారంభించి విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని ప్రకటించారు. వైకాపా ప్రభుత్వం పెండింగ్ పెట్టిన బోధనా రుసుముల్ని చెల్లించాలని ఆ పార్టీ నేతలే నేడు ఆందోళన పిలుపునివ్వడం విడ్డూరంగా ఉందన్నారు. తెదేపా పొలిట్ బ్యూరో సమావేశంలో పాల్గొనేందుకు శుక్రవారం మంగళగిరిలో పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చిన లోకేష్ విలేకరులతో కాసేపు ముట్ట మాట్లాడారు. సో మనం ఆల్రెడీ అనుకున్నట్లుగానే మార్చిలో నోటిఫికేషన్ అనేది రా రాబోతుందండి. సో లోకేష్ గారే స్వయంగా ఈ విషయం గురించి అయితే చెప్పారు. దీంట్లో మనం మాట్లాడుకుంటే కనుక తెదేపా హయాంలోనే ఎయిటీ పర్సెంట్ ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ హయాంలోనే విద్యాశాఖలో ప్రతి నిర్ణయంలోనూ ఉపాధ్యాయుల అభిప్రాయాలు తీసుకుంటున్నాం. ఉపాధ్యాయ సంఘాలతో నిత్యం సంప్రదిస్తున్నాం. ప్రతి శుక్రవారం పాఠశాల విద్యా కమిషన్ వారికి అందుబాటులో ఉంటున్నారు. నేను కలుస్తున్నాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రలో ఎనభై శాతం ఉపాధ్యాయ పోస్టులు తెదేపా హయాంలోనే భర్తీ అయ్యాయని చెప్పేసి ఎనిమిది వందల కోట్లు విడుదల చేశాం. ఉపాధ్యాయ బదిలీలకు కొత్త చట్టం అని చెప్పేసి ఉపాధ్యాయ బదిలీలు పారదర్శకంగా నిర్వహించేందుకు కొత్త చట్టం తెస్తాం. ప్రభుత్వ పాఠశాలలో డ్రాపౌట్ల నివారణ ప్రత్యేక వ్యవస్థ, విద్యార్థుల సంఖ్యను ఖచ్చితంగా తెలుసుకునేందుకు ఆపార్ విధానాన్ని తెస్తున్నామని చెప్పేసి వాట్సాప్ గవర్నెన్స్ మంచి స్పందన, అదేవిధంగా పార్టీ శ్రేణుల ఎదుగుదల కోసమే ఆ ప్రతిపాదన, పోలింగ్ పోలీసు దిగ్బంధపై లోకేష్ అవగాహన అని చెప్పేసి సో ఇలా చాలా టాపిక్స్ గురించి అయితే మాట్లాడడమే జరిగింది. అందులో భాగంగానే మెగా డిఎస్సి గురించి కూడా ఆయన డిస్కస్ చేశారు విలేకరులతోటి. సో జూన్లో సారీ మార్చ్లో అయితే నోటిఫికేషన్ అనేది రాబోతుందండి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ తర్వాత. అదేవిధంగా ఇంకా మనమైతే న్యూస్ అయితే చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, మార్చ్లో డిఎస్సి ఎన్నికల కోడ్ ముగియగానే ప్రక్రియ ప్రారంభం అని చెప్పేసి బడులు తెరిపే సమయానికి పోస్టుల భర్తీ, టీచర్ల బదిలీల కోసం ట్రాన్స్ఫర్ యాక్ట్, మీడియాతో చిట్చాట్లో మంత్రి నారా లోకేష్ అని చెప్పేసి దీని గురించి అయితే మాట్లాడడం జరిగింది. డిఎస్సి నోటిఫికేషన్ మార్చిలో ప్రకటిస్తామని IT విద్యా శాఖల మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. తెలుగుదేశం కేంద్ర కార్యాలయాన్ని ఆయన శుక్రవారం సందర్శించారు. అనంతరం ఎన్టీఆర్ భవన్లో విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే మార్చిలో డిఎస్సి ప్రక్రియ ప్రారంభిస్తామని తెలిపారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభంలోనే పోస్టుల భర్తీ చేస్తామని మంత్రి లోకేష్ అయితే వెల్లడించడం అయితే జరిగింది. సో ఇదండి అప్డేట్ అయితే. ఇక్కడ మీకైతే కంప్లీట్గా దాని గురించి అయితే అవగాహన అయితే వచ్చిందని అనుకుంటున్నాను.
సో వచ్చే విద్యా సంవత్సరానికంటే జూన్ జూలై నాటికి పోస్టింగ్స్ అనేవి ఇస్తామని చెప్పేసి కూడా అయితే దాంట్లో మీడియాతో నిన్న కూడా చెప్పడమే జరిగింది. సో అభ్యర్థులు అయితే కొంచెం అయితే నమ్మకం అయితే ఉంచుకోవాలి. డిఎస్సి నోటిఫికేషన్ అనేది తప్పకుండా ఉండబోతుంది. మార్చ్లోనే నోటిఫికేషన్ అనేది రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అనేది కంప్లీట్గా దాని నివేదిక ఫిబ్రవరి ఎండింగ్లో వరకు ఇవ్వచ్చు, లేదా మార్చ్ ఫస్ట్ వీక్లో వరకు ఇస్తే కనుక అప్పుడే ఫిఫ్టీన్ డేస్లో ట్వంటీ డేస్లో అయితే నోటిఫికేషన్ అనేది రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో విద్యాశాఖ మంత్రి కూడా అదే చెప్పడమే జరిగింది, డిఎస్సి నోటిఫికేషన్ మార్చ్లో ఇస్తామని చెప్పేసి. సో ఈ రోజు ఉన్న అప్డేట్ అయితే ఇది గైస్. వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. యా thanks for watching అందరికీ. బాయ్.